నమస్తే, నేను రాజేశ్వరి. ఇదో లక్ష్మణ ఫలం నేను మీకు పైన చూపించిన కదా, కోస్తా కోస్తా అని, కింద పడిపోయిందండి. నిన్న మధ్యాహ్నం పడిపోయింది, పడిపోయి ఉంది. మళ్ళీ తీసి లోపల పెట్టుకున్నా. నాకైతే లక్ష్మణ ఫలం ఏది కోసుకోలేదు, అన్నీ పడిపోయినాయి. నువ్వు కోసుకోలేవు అని చెప్పి చెట్టు కూడా అర్థం చేసుకొని మొత్తం పడిపోయిందండి. ఇగో ఎంత ఉంది తెలుసా, ఇది అదమ మూడు వేలు ఉంటుందండి ఖరీదు. ఇది క్యాన్సర్కి బాగా పనిచేస్తుంది కదా. ఇట్లా నీళ్ళు వచ్చేసినాయి ఇంట్లో. ఇది మూడు వేలు నాలుగు వేలు అని ఉంటుంది. పావు కిలోనే మనకి పదిహేను వందలు కొనుక్కుంటారంట. ఇగో ఇంతనే ఈ ముద్దనే పదిహేను వందలు. చాలా కాస్ట్లీ అండి ఇది పండు అయితే. మందు మనకి లేకపోయినా ముందర నుంచి తింటే అట్లాంటివి రాకుండా మనకి నివారణ అవుతుంది. ఇట్లాంటివి మనకు నర్సరీలో దొరుకుతాయండి. ఒక చెట్టు పెట్టుకుంటే చాలు, కాస్తూనే ఉంటాయి. ఫస్ట్ అయితే నాకు అన్నీ రాలిపోయి రాలిపోయి సంవత్సరం రాలిపోయినాయి, తర్వాత మంచిగా కాస్తున్నాయి. ఇప్పుడు ఎన్ని ఆరో పండో ఏడో పండో అండి నాది ఇది. ఇంకా పక్క వాళ్ళకు కూడా ఇలా కొంచెం కొంచెం తీసి ఇచ్చిన పోయినసారి కూడా, ఇప్పుడు కూడా ఇస్తా. ఇంత మనం తినలేం కదా, కొంచెం అయితే ఈ ఆఫ్ అయితే మాకు సరిపోతుంది. ఇది మళ్ళీ పనిచేస్తా అండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.